Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. మా పండుగ అయితే వచ్చింది. హాయ్ చెప్పరా పండుగ, హాయ్ అన్న. బట్టలు అయితే మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. నేను యూట్యూబ్లో వీడియోస్ తీస్తున్నారా, అందుకే యూట్యూబ్ డైలీ బ్లాగ్స్ తీస్తూనే ఉంటా. ఇట్లా
తెలుసు, ఆ రోజు మాకు పంపించిన చూసాం.
చూసిందా?
ఏం
డైలీ తీస్తా ఇట్లానే. అబ్బా సైకిల్ లిఫ్ట్ చేస్తుండు మెల్లగా. ఇట్రా ఇట్రా పెట్టు, నువ్వు దూరం జరుగు, చేయి చేయి మీద పడుతుంది. తొక్కురా సైకిల్ స్పీడ్గా, మెల్లగా పో కొంచెం సర్కిల్ లాగా తొక్కు రౌండ్గా. బట్టలు అయితే మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. వాడు స్పీడ్ తొక్కురా అంటే స్పీడ్ తొక్కుతుండు సైకిల్. మా బిట్టుగాడు ఇక్కడ ఉన్నాడు అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, లేచిండు, బ్రష్ చేసుకున్నాడు, పాలు తాగిండు. నిన్న అయితే ఇక్కడ దెబ్బ తగిలింది ఫ్రెండ్స్. ఇక ఇటు చూపెట్ట, పెద్ద చిన్న మా పెద్దోడు ఇక్కడ కొట్టిండు అనమాట వాడిని. వాడు వస్తుండు మళ్ళీ. జామ చెట్టు అయితే కొంచెం పెరిగింది ఫ్రెండ్స్. ఇది జామకాయ కూడా కొంచెం పెద్దగైంది. మెల్లగా మెల్లగా ఎట్రా,
దాదా మళ్ళీ వస్తాడట,
ఎవరు రాబిగాడు దొరుకుతాడా? అది వస్తుండు, నాని కూడా వస్తుండు. ఆడు ఎక్కువ రాడు, భయపడతాడు. చిన్నగా నువ్వు ఇటు రారా, వాడు రాని.
మళ్ళీ వస్తాడా?
ఎవరు తొక్కాలంటాడు? వాడు వస్తలేడు ఏందిరా? వస్తుండు వస్తుండు. నాని దా దా రారా
రాడా రాడా
రా రా. చిన్నగా బొమ్మలు పెట్టి నువ్వు బయట ఆడుతున్నావా మళ్ళా? చిన్న భయపడుతున్నావు, ఏమనకు ఏమనకు చిన్ను, ఏమనకు. ఏందిరా తీస్తున్నా, వీడియో ఆన్లోనే ఉన్నది, తీస్తున్నా.
నిన్నటది
రా ఇట్రా ఇట్రా చిన్ను, ఎటు పోతున్నావు?
సైకిల్ ఆట లేపురా,
అబ్బో వద్దు, పిల్లలు ఉన్నారు. చిన్ను ఇక ఆన్ అయింది, వస్తుండు, ఆన్ అయింది, ఇప్పుడు పడుతుంది వీడియోలో. కృష్ణ
సైకిల్ సైకిల్ లేపురా.
దా చిన్ను ఇట్రా చిన్ను.
చూడు చూడు చూడండి,
చూడండి మా పండుగాడు మ్యాజిక్ చేస్తుండు. లైక్ అయితే వేయండి ఫ్రెండ్స్, ఓకేనా? రా బిడ్డరా, బిడ్డ ఇట్రా.
అమ్మి సైకిల్ కావాలి.
చెప్పు. సైకిల్ తాత వచ్చినాక తీస్తాడు,
మన అక్కడ అడ్డం పడ్డావు,
అందుకే పైన పెట్టేసిండు. తాత తాత వచ్చినాక సైకిల్ ఇస్తాడు, తాత వచ్చినాక. వాడేందరా సింగిల్గా ఆడుతుండు ఆడ.
వీడియో చూస్తూనే ఉంది. వాచింగ్ చేసుకుంటాను, వాచింగ్ చేసుకుంటాను. చూడు
నువ్వు రారా తీస్తా నిన్ను కూడా వీడియోలో.
వాడు వాచింగ్ చేసుకుంటాడు.
వీడ వాడుతుండు కొంచెం జూమ్ చేస్తే.
రెండు సార్లు వాంతింగ్ చేసుకున్నాడు.
వామిటింగ్ చేసుకున్నాడా?
మనకు అప్పుడు
చెల్లె ఏం చెప్తాను? చెల్లె
పడుకుంది.
పండుకుందా? ఆడుతుందా? ఆడుతుందా? ఫ్రెండ్స్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. వెనస్డే ఈరోజు పని కూడా కంప్లీట్, అన్నం అయింది. జరగట్ జర జరగట్నాడు.
అంటే వంటకి ఎంత?
రాయి సినిమా వస్తుంది నాడు అలా కూర్చోపో, కూర్చున్నాడు
ఉన్నాయా?
అన్నం తింటున్నాడు.
ఫ్రెండ్స్ మా బిడ్డ మా చిన్న చిప్స్ తింటున్నాడు.
ఒకరి ఇలా బిచ్చన ఇలా ఇగో ఇగో ఇగో
ఏ పోపట. ఫ్రెండ్స్ పూరీలు అయితే చేస్తున్నాం.
కానీ మీరు సావడం సార్ తొక్కలు ట్రాఫిక్ మధ్యలో ఎప్పుడో
ఇప్పుడు టైం ఎంత అవుతుంది? నాలుగు అవుతుంది,
ఏ సమర్, ఎట్లా
నాలుగు నాలుగున్నర అవుతున్నట్టు.
సమర్, ఇప్పుడు చిన్నప్పటి నుండి చాలా సినిమాలు చూశాను. హీరోకి ఏదైనా కామెంట్రీ కాల్ చేసినప్పుడు సాయంత్రం రిక్షా తొక్కడం ఏదైనా మొదలు పెడితే పొద్దున్న పేపర్ వేసేలోపు సాల్వ్ అయిపోతుంటుంది. అలాంటి సెటప్ ఏమైనా ఉందా ఏంటి అమెరికాలో?
ఉన్నారా అన్న? ఎటు వేలు చిన్నగా
తొక్కడం అంటే
మా బిట్టుగాడేమో తింటుండు పూరి. నాడు ఇంట్లోకి నాడు పూరి తింటుండు అన్నమాట.
ఏం సమర్థ్ ఇలా వాసన చూసిస్తుంది ఇక్కడ?
చిన్నగాడు కూడా తింటుండు.
అంతే సార్, ఇక్కడ రిక్షా అలాగే తొక్కుతారు. ఏ
ఓకేనా ఫ్రెండ్స్,
మరి ఇది లైఫ్ లో ఈ ఒక్క రాత్రి మీరు కారు అనుకోండి సార్, ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతాయి.
ఇంకా ఇంత అవుతుంది అన్నమాట.
మా no మా I'm sorry మా, I'm not that type.
ఇవైతే కంప్లీట్ అయినాక వీడియో తీస్తాం ఫ్రెండ్స్. మెల్లగానే
ఎక్కడికి వెళ్తావు? ఇంటికే కదా వెళ్ళేది. సమర్థ,
అది మంచిగా వంగింది బుగ్గలాగా. నూనె కర్రీ లేదా? అది పిండిది మరి నూనె పెట్టి చేస్తే వెరైటీగా ఉంటుంది. ఇది పిండి పెట్టిన కాబట్టి పిండి అంత అలా పడతలేదు నూనెలో. ఇదైతే మంచిగా వచ్చింది అనమాట.